భారీ సంఖ్యలో జనం రావడం జరిగింది. మట్ట మధ్యాహ్నం 12 గంటలకు ఆయన స్పీచ్ మొదలు పెడితే 1.5 గంట వరకు ఆయన స్పీచ్ వింటానే ఉన్నారు. దాదాపు గంట 10-15 నిమిషాల సేపు ఆయన స్పీచ్ వింటూ ఉండి ఆయన పోయేటంత వరకు కూడా జనం ఏదో అక్కడక్కడ ఏదైనా ఇరుకు పక్క ఏదైనా కొంత పోయినారేమో తప్పక వచ్చిన 11 గంటలకు అక్కడ పుట్టపర్తి సర్కిల్లో చేరిన జనం ఏమాత్రం కూడా ఎండకు వెరవకుండా నిలబడి పూర్తి ప్రసంగం అయిపోయేటంత వరకు ఉండిపోవడం జరిగింది. వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే పార్టీ అధిపతి ఉన్నాడో, మన చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షుడు ఉన్నారో, ఆయన వచ్చిన సందర్భంగా నా మీద గౌరవం ఉంచి వచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ నా గౌరవం పెంచాలని నేను ఇక్కడ అత్యధిక స్థాయిలో నన్ను బలవంతునిగా చూపించాలని ప్రజలందరూ వచ్చి నాకు మద్దతు పలికినందరికీ వాళ్ళందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు నేను ప్రసంగం అయిపోయిన తర్వాత చివరి వరకు ఆయనతో కారులో కలిసిపోయినాను, అక్కడ బస్సులో కూర్చొని ఉన్నాము. మరి అక్కడ హెలికాప్టర్ దగ్గరికి పోయేటప్పుడు ఇంకేం వరదరాజులరెడ్డి జాగ్రత్త చూసుకొని ఆయన చెప్పేటప్పుడు మీటింగ్ ఎట్లా సార్ అని అడిగినా, ఫస్ట్ క్లాస్గా జరిగింది, లేదు బాగా జరిగింది మీటింగ్ అని సంతోషంగా వెళ్ళిపోయినాడు. కానీ మన రాసముళ్ళు పొడుచుకుంటుంది ఆయనకు. ఎందుకంటే ఇంత మట్ట మధ్యాహ్నం 12, 2 గంటల సమయంలో కూడా ఇంత భారీ స్థాయిలో ప్రజలు నిలబడి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపినారు అనే ఒక ఆయన బాధను భరించలేని పరిస్థితుల్లో ఏ ఒకటి మా మీద తప్పుడు ప్రచారం మాట్లాడుతున్నాడు. దాని తర్వాత ఆయన మీద ఏదో ఆయన ఉండబడిన ప్రజలందరికీ తెలిసిన కొన్ని నిజాలను చెప్పడం జరిగింది. మట్కా అంటే కానీ, క్రికెట్ బెట్టింగ్ అంటే కానీ, దొంగ నోట్లు అంటే కానీ, మరి అయినా భూదందాలు అయితే కానీ, ఏదో గుట్కాలు అయితే కానీ, గుట్కా అనే అతను, గుట్కా అనేది ప్రజలకు అది తినిన దానివల్ల ప్రమాదం జరుగుతుంది అనేది అందరికీ తెలుసు. ఇటువంటి ప్రమాదాలు జరిగేదంటే దాంట్లో ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు దాంట్లో దూరం పెట్టాలి. అట్లా దూరం పెట్టకుండా కేవలం ఏజెన్సీ, proddatur ఏజెన్సీ బంగారెడ్డి తీసుకొని అతనందరూ అందరికీ సప్లై చేస్తారు. ఏ 10-15 మందికి అందరికీ సప్లై చేస్తున్నాడు. అంటే ఒక ప్రజాప్రతినిధిగా ఉండి గుట్కాను నువ్వు అమ్మించేంత దిగజారిన పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు అంటే నువ్వు ఒక ఎమ్మెల్యేవా, ఇక్కడ ఒక ప్రజాప్రతినిధివా?
గుట్కా తింటే మనుషులకు ప్రమాదకరమని తెలుసు, అవయవాలు కోల్పోతారని తెలుసు. ఇట్లా తెలిసిన గుట్కాని తీసుకొని వచ్చి నువ్వు ఏజెన్సీ తీసుకొని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాడు కదా. మళ్ళీ ఏదో మాట్లాడతాడు, ఏదో వయసు వచ్చింది, ఏం నా వయసు రా, నువ్వేం నేను చేస్తాను, నేను చెప్పినా నువ్వు నడుస్తావు రా మైదుకూరికి అని. నాకు చంద్రబాబు నాయుడు గారు కారులో వచ్చేటప్పుడు మాట్లాడినాం, ఆయన కూడా వయసు ప్రస్తాపన చేసినాడు. నీకు మంచి పేరు ఉండదు కాబట్టి వరదరాజులరెడ్డి నేను మళ్ళీ నీకే వేయాలని నిర్ణయించుకొని ఎవరేం చెప్పినా కూడా వినకుండా నేను నీకు ఇచ్చినానని చెప్పినాడు. మా లీడరు, మా పార్టీ అధ్యక్షుడు నన్ను కోరుకొని తీసుకున్నాడా? నువ్వేదో నీ పార్టీ నువ్వు ఇప్పించినావు అని మాట్లాడుతున్నావు. ఈ proddatur లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన అవినీతిని పూర్తిగా అయిపోయేటంత వరకు కూడా ప్రతి ఒక్క అవినీతిని గురించి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నీ మీద విమర్శలను నువ్వు తట్టుకోలేని పరిస్థితుల్లో నీ మీద మేము మాట్లాడేది, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన విమర్శలను తట్టుకోలేకపోయి నువ్వు ఏదో నువ్వు ఆందోళన చెందుతూ ఉన్నావు తప్పక మేము చెప్పిన దాంట్లో 100కి 1000 పాళ్ళు వాస్తవాలు ఉన్నాయి. ఆయన ఒక మాట చెప్పినాడు, నేను గుట్కా, క్రికెట్ బెట్టింగు, భూదందాలు ఇవన్నీ చేస్తానేట్టు ప్రజలు నమ్మితే నాకు ఓట్లు వేయద్దు అని చెప్పినాడు. ప్రజలు నమ్మండి, ప్రజలందరికీ తెలుసు. ఆయన ఇవన్నీ నేను చేస్తా ఉంటే నాకు మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఓట్లు వేయకూడదని ప్రజలను కోరుకున్నాడు. ప్రజలు తప్పకుండా ఆయన ఓట్లు వేయరు, ఆయన ఓడిస్తారు. ప్రజలకు అందరికీ తెలుసు, ప్రతి ప్రజలకు తెలుసు, ప్రతి వార్డుకు తెలుసు, ప్రతి సందులో తెలుసు, ప్రతి పల్లెలకు తెలుసు ఆయన ఏం చేసి అవినీతి మార్గంగా 1000 కోట్ల రూపాయలు సంపాదించినాడని. 1000 కోట్ల రూపాయలు రాచమల్ల ప్రసాద్ రెడ్డి వాళ్ళ అన్న కిరణ్ కుమార్ రెడ్డి అయితే బంగారెడ్డి ఆస్తి ఒక 250 కోట్ల రూపాయలు. ఆయన సేనాధిపతి నాకు ఉండాలి కదా అంటాడు. బంగారెడ్డి ఆస్తి 250 కోట్ల రూపాయలు. మండల ప్రెసిడెంట్, proddatur మండల ప్రెసిడెంట్ ఉండబడిన శేఖర్ ఆస్తి 100 కోట్ల రూపాయలు. ఈ మాదిరిగా మీరందరూ కలిసికట్టుగా రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు కదా. ఇంకా ఇంతకంటే సాక్ష్యాలు ఏం కావాలా? ఏం కావాలి? ఈరోజు proddatur ప్రజలందరూ నిన్ను ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తే మార్చాలని వాళ్ళు మాట్లాడుతున్నారు. నువ్వు మా మీద ఏదో సరిపోకపోయిన మాటలన్నీ మేము మాట్లాడుతున్నామని మాట్లాడుతున్నారు. కాబట్టి నువ్వు